మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి వేడుకలను రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. విశాఖ బీచ్ రోడ్డు సమీపంలో అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. విశాఖ పద్మనాభం మండలం పోన్రంగిలో అల్లూరి జయంతి వేడుకల్లో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొన్నారు. అల్లూరి స్వగ్రామం పాండ్రంగిలో 2.50 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేటలోని అల్లూరి స్మారక మందిరంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్ అల్లూరి స్మారక మందిరం అభివృద్ధికి 5 లక్షలు, 30 లక్షల చొప్పున ఇవ్వనున్నట్లు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిర్వహించిన కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు పాకా సత్యనారాయణ, శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. తణుకులోని వీరనారాయణ సెంటర్లో అల్లూరి విగ్రహానికి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, కూటమి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతపురం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన అల్లూరి జయంతి వేడుకల్లో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు విజువల్స్ చూపించడానికి అని చెప్పి హాల్ కట్టాను అక్కడ. అది పైన స్లాబ్ అంతా కారిపోతుంది. కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ పిక్చర్స్ అన్ని కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. 200 మంది 100 మంది అప్పుడప్పుడు ఇక్కడ వస్తున్నారు. ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి వెళ్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఒక హాల్.
సోలార్ గురించి అయితే 5 లక్షలు నా సొంత నిధుల నుంచి ఈ స్మారకానికి నా వంతుగా నేను మీ అందరికీ అందజేస్తే అవకాశం నాకిమ్మని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఎవరైనా అమ్మ అంతం ఇచ్చింది అంటారు, ఆ చిన్న స్వార్థం గురించి నేను మీకు అవకాశం కోరుకుంటున్నా, అవకాశం ఇవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ.
ఎంపీ గ్రాంట్ లో నుంచి 30 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. స్పీకర్ గారు చెప్పిన పనులు 30 లక్షలతో సరిపోదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక పర్మనెంట్ డయాస్ ఇదంతా కూడా ఒక మంచి షెడ్ నిర్మాణం చేసే కార్యక్రమం కూడా చేయాలి. కలెక్టర్ గారు ఎంత అవుతుందో, ఏమేం కార్యక్రమాలు చేయాలో ఎస్టిమేట్ చేయండి. నాకు తెలిసిన స్నేహితులు మంచి మంచి పొజిషన్లో రాజులు ముఖ్యంగా వాళ్ళంతా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, మన తెలుగు వారే. వారందరితో మాట్లాడి ఒక్కొక్కరితో ఒక్కొక్క కార్యక్రమం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి, అంత చిన్న వయసులో మన కోసం ఆయన మరణించారు కాబట్టి వారి కోసం ఎంత చేసినా కూడా తక్కువే.